ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగ రానే వచ్చేసింది. మకర సంక్రాంతి అంటేనే చాలా పెద్ద పండుగ. సంక్రాంతి రోజున పాటించే కొన్ని నియమాల వల్ల ఈ కొత్త సంవత్సరమంతా మీకు అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజున ఇంట్లో ఆడవాళ్లు కూర వండేటప్పుడు కూరలో ఒక పదార్థాన్ని కలపండి. ఈ కూరను తిన్న మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ కొత్త సంవత్సరం మొత్తం సుఖసంతోషాలు చేకూరుతాయి. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారమైపోతుంది. కాబట్టి ఈ పవిత్రమైన సంక్రాంతి పండుగ రోజున స్త్రీలు పాటించాల్సిన నియమాలు ఏమిటి? అలాగే ఈ సంక్రాంతి పండుగ రోజున ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది? ఈ రోజున ఏ కూరను వండాలి? సంక్రాంతి రోజున పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఈ రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఇంటి ఇల్లాలు ఉదయాన్నే నిద్రలేచి గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. సంక్రాంతి రోజున ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. ఏ ఇంటి గుమ్మమైతే అందంగా కళకళలాడుతుందో అలాంటి ఇళ్లలోకి శ్రీ మహాలక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది. సంక్రాంతి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులను వేసుకుని తలస్నానం చేయండి. నీటిలో నువ్వులు వేసుకుని స్నానం చేస్తే ఈ సంవత్సరమంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. సంక్రాంతి రోజున ఉదయం స్నానం చేశాకే ఏదైనా ఆహారాన్ని తినాలి. స్నానం చేయకుండా ఆహారాన్ని తినటం కానీ నీళ్లు తాగడం కానీ చేయకూడదు. స్నానం చేసిన తర్వాతే ఏదైనా తినాలి. అయితే సంక్రాంతి రోజున విశేషంగా నువ్వులు తినాలని పండితులు చెబుతున్నారు. నువ్వులుండలు లేదా నువ్వులు బెల్లం కలిపి తినాలి. సంక్రాంతి రోజున నువ్వులు తింటే జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం లభిస్తుంది. అయితే సంక్రాంతి రోజున ఇంట్లో కూర వండేటప్పుడు కూరలో కూడా కొన్ని నువ్వులను వేయండి. మీరు ఏ కూర వండినా సరే ఆ కూర పూర్తయిన తర్వాత వండిన కూరలో వేయించిన నువ్వులను వేయండి. సంక్రాంతి రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కుటుంబమంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. పసుపు రంగును శుభ సూచకంగా భావిస్తారు. కాబట్టి ఈ మకర సంక్రాంతి రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. పసుపు రంగు ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ సంక్రాంతి రోజున ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది.
శ్రీమహావిష్ణువు ఆశీర్వాదంతో జీవితాంతం డబ్బుకు కొరతుండదు. సంక్రాంతి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. సంక్రాంతి రోజున సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. సంక్రాంతి రోజున ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ధనలక్ష్మి మీ ఇంట్లోకి సిరిసంపదలను తీసుకువస్తుంది. సంక్రాంతి రోజున పాలు పొంగించకపోతే మీ ఇంటి సంపద తరిగిపోతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్లలేరు. సంక్రాంతి రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది త్వరలోనే నెరవేరుతుంది. సంక్రాంతి రోజున శివుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి సంక్రాంతి పండుగ రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని మీ పూజ గదిలో ఉన్న శివుని పటం ముందు నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. యాలకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఐదు యాలకులను మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకులను తీసి మీ బీరువాలో పెట్టండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసుకుని కూర్చుంటుంది. వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. సంక్రాంతి రోజున కొత్త ధాన్యం చేతికొస్తుంది. కాబట్టి ఈ పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న బియ్యం డబ్బాలో ఒక ఎండు మిరపకాయ, అలాగే ఒకటి రూపాయి బిళ్లను వేయండి. బియ్యం డబ్బాలో ఎండుమిరపకాయలు వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అలాగే రూపాయి బిళ్లను వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున బియ్యం డబ్బాలో ఒక ఎండుమిరపకాయ, అలాగే ఒక రూపాయి బిళ్లను వేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ సంక్రాంతి పండుగ రోజున తులసి చెట్టును పూజించండి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి సంక్రాంతి రోజున తులసిని పూజించిన వారికి భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ సంక్రాంతి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోతాయి. మకర సంక్రాంతి రోజున దానధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతారు.
సంక్రాంతి రోజున రాత్రి సమయంలో ఉపవాసం ఉంటే చాలా మంచిది. సంక్రాంతి రోజున ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ సంవత్సరమంతా మీకు అదృష్టం కలిసొస్తుంది. వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి పదార్థాలను సంక్రాంతి రోజున తినకూడదు. ఈ పవిత్రమైన రోజున చెట్లను నరకకూడదు. మకర సంక్రాంతి వంటి పర్వదినాన ఎవరితోనూ వాదనలకు దిగవద్దు. ఎవరిపైన కోపాన్ని పెంచుకోవద్దు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి అశుభం కలుగుతుంది. దీనివల్ల మీ ఎదుగుదలకు అడ్డంకులు ఏర్పడతాయి. సంక్రాంతి రోజున సంతోషంగా గడపండి. ఎవరితోనూ చెడుగా మాట్లాడొద్దు. సంక్రాంతి రోజున ఇంట్లో గోపంచకం చల్లుకుంటే ఇంటికున్న సకల అరిష్టాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.